Audio Jungle. Audio Jungle. Audio Jungle.
దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డివోఓ ఎంఈఓ మరియు నియోజకవర్గ హెడ్మాస్టర్లతో విద్యాశాఖ పై రివ్యూ నిర్వహించి పాఠశాలలో మౌలిక వసతులకు సంబంధించిన అంశాలపై చర్చించి ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ 2 కోట్ల రూపాయల నిధులను విద్యాశాఖకు ముఖ్యమంత్రి కేటాయించారని, పాఠశాలలలో ప్రాధాన్యమైన మౌలిక వసతులను గుర్తించాలని అధ్యాపకులను ఎమ్మెల్యే జిఎంఆర్ కోరారు. గుర్తించిన వాటిని ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటిగా పాఠశాలలలో మౌలిక వసతులను సమకూరుస్తామని తెలియజేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ గతంలో ఎప్పుడూ ఏ ఎమ్మెల్యే ఉపాధ్యాయులను పిలిచి విద్యాశాఖపై రివ్యూ నిర్వహించలేదని, ఎమ్మెల్యే చిత్తశుద్ధితో విద్యాశాఖపై రివ్యూ నిర్వహించడం ఎమ్మెల్యేకి విద్య పట్ల ఉన్న అంకితభావానికి నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఈఓ, ఎంఈఓ, హెడ్మాస్టర్లు, టీపీసీసీ అధికార ప్రతినిధి Harshavardhan Reddy, TPCC organising secretary Arvind Kumar Reddy, Devarakadra మండల పార్టీ అధ్యక్షుడు అంజిల్ రెడ్డి పాల్గొన్నారు.
సమీక్ష సమావేశాన్ని ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
సమీక్షా సమావేశానికి విచ్చేసిన మహబూబ్నగర్ డిఈఓ గారికి మీద ఆధారపడి సో క్వాలిటీ అంటే మంచి ఎడ్యుకేషన్ ఇస్తే మనం మన కుటుంబము, మనతో పాటు మన కుటుంబము, మన సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి కొందరికి కొన్ని రకాలుగా మోటివేట్ చేయాల్సి, ఎందుకంటే you are the best persons to అంటే ఎక్స్ప్లెయిన్ the things. అంటే మీరు వాళ్ళకి ఆయన చెప్పాల్సిన పరిస్థితి కాబట్టి చెప్తా ఉన్నా. సో రిక్రూట్మెంట్ విషయంలో ఖచ్చితంగా మేము నెక్స్ట్ అకాడమిక్ కల్లా రిక్రూట్మెంట్ అయిపోతుండొచ్చు. ఒకవేళ కాని పక్షంలో ఇన్ కేస్ అంటే ఇన్ కేస్ డెఫినెట్ గా విద్యా వాలంటీర్లను కూడా మేము తీసుకొని తరపున మా ప్రభుత్వం అంటే మన ప్రభుత్వం తరపున, కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ప్రజా మీరు నేను మన డిఈఓ గారితోన ఒక 15-20 డేస్ నుంచి ఈ ఇష్యూ మీద డిస్కస్ చేస్తా ఉన్నా. నేను మా కజిన్ జగదీశ్వర్ రెడ్డి ఒక విషయం ఏంటంటే చాలా స్కూళ్ళలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ఎక్కడెక్కడ ఏ ఏ స్కూళ్ళ సమస్య ఉందో ఒకసారి నోట్ చేసుకొని నా దగ్గర తీసుకుని హై స్కూల్స్ మేము ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేద్దాం. ఎందుకంటే హై స్కూల్లో కొంచెం అంటే గర్ల్స్ బాయ్స్ అంతా కూడా ఎక్కువ ఉంటారు. సో వాళ్ళకి సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి అని చెప్పేసి, ఎందుకంటే నేను ఫస్ట్ నోటీస్ చేసిన ఇక్కడ మన అడ్డాకుల హై స్కూల్లో నేను ఏదో పాపం అక్కడ గర్ల్స్ దాదాపు 250 మెంబర్ గర్ల్స్ ఉంటే ఒక్క టాయిలెట్ అంటే మరి గత ప్రభుత్వంలో ఉన్న పాలకులు మరి ఏం చేశారో నాకైతే తెలియదు. ఎందుకంటే అదే హెడ్ క్వార్టర్ అడ్డాకుల అనేది హైవేకి ఉంది. సో స్టూడెంట్సే ధర్నా చేసే పరిస్థితులు ఉన్నాయంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే మాకు టాయిలెట్స్ లేవని చెప్పేసి ధర్నా చేసేప్పుడు నాకు నెక్స్ట్ డే నా నోటీస్లోకి వచ్చినప్పుడే నేను మా వాళ్ళకి చెప్పిన, మన స్కూల్ ఇమీడియట్ విజిట్ చేద్దామని చెప్పేసి నేను ఎవరికి ఇంటిమేషన్ అంటే అప్పటికప్పుడు ఇంటిమేషన్ ఇచ్చి ఆ స్కూల్ విజిట్ చేసిన. చేసి అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే దారుణంగా ఉన్నాయి. అంటే దాదాపు అంటే బాయ్స్ గర్ల్స్ అంతా కలిసి దాదాపు 450 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ టాయిలెట్ మాత్రం ఒకటో రెండో ఉంది. అది కూడా ఆ టాయిలెట్స్ కూడా డిలాపిడేటెడ్ కండిషన్ లో అంటే పరిస్థితి మాత్రం ఘోరంగా ఉంది. ఎందుకంటే బాయ్స్ అంటే ఎక్కడైనా పోతారు, అమ్మాయిలు కదా, అమ్మాయిలు పాపం 10th class చదువుకునే అమ్మాయిలంతా కూడా బయటకు పోలేరు కాబట్టి ఆ పరిస్థితులు చూస్తే నేను ఇమీడియట్లీ ఈ టాయిలెట్స్ ఈ హాలిడేస్ తర్వాత కట్టిద్దామని చెప్పేసి ఇమీడియట్లీ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఎవరో ఇమీడియట్లీ ముందుకు రావడం జరిగింది. సో అక్కడ వర్క్ అయితే ప్రోగ్రెస్ లో ఉంది. ఇప్పుడు టాయిలెట్స్ నాకు తెలిసి ఇంకో 10-15 డేస్ అక్కడ టాయిలెట్స్ మేడం ఉన్నారు అక్కడ. రేపు అదే 2-3 డేస్ లో టాయిలెట్స్ అక్కడ రెడీ అయిపోయినాయి. సో ఆ సమస్య చూసిన తర్వాత నేను జగదీశ్వర్ రెడ్డికి చెప్పి హై స్కూళ్ళల్లా ప్రధానంగా ప్రయారిటీ బేస్డ్ అంటే చాలా సమస్యలు మీరు చెప్పిన ఆయన కూడా సమస్యలు, కానీ దాంట్లో ఇప్పటిదాకా DO గారు చెప్పినట్టు ప్రయారిటీ బేస్డ్ ఇష్యూస్ ఏంటంటే మనం అన్ని ఒకటే రోజు సాల్వ్ చేయలేము. సో వన్ బై వన్ చేసుకుంటాం. ఎస్పెషల్లీ టాయిలెట్స్ ఇష్యూ ప్రధానంగా ఉంది. ఇంకో డ్రింకింగ్ వాటర్ సమస్య ఎక్కడైనా ఉందంటే అవి ఒకటి, అదేవిధంగా కాంపౌండ్ వాల్స్ ఇష్యూ మెయిన్ అవి ఉన్నాయి. కాబట్టి ప్రయారిటీ బేస్లో కొన్ని మనకు 10 సమస్యలు ఉంటే 10ట్లల్లా ఏది ప్రయారిటీ అంటే మీరే డిసైడ్ చేసి ఇప్పటిదాకా DO గారు చెప్పినట్టు ఇస్తే దాన్ని ఇమీడియట్గా మనం టేకప్ చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.